డిసెంబర్ నెల పెన్షన్లు అయితే వీరికైతే ఇవ్వడం లేదండి, వీరికి మాత్రం పంపిణీ చేస్తున్నారు. డిసెంబర్ నెల పెన్షన్ మీరు పొందాలంటే ఖచ్చితంగా గ్రామ వార్డు సచివాలయాలకైతే వెళ్ళి ఖచ్చితంగా ఈ యొక్క సర్టిఫికేట్ అయితే తీసుకుండి తీసుకుంటేనే మీకైతే డిసెంబర్ నెల పెన్షన్లు అయితే పంపిణీ చేస్తారండి. అదేవిధంగా వీరికైతే పెన్షన్లు అయితే పూర్తిగా నిలిపివేస్తున్నారండి. వీరికి మాత్రం పెన్షన్లు అయితే కొత్త వచ్చినాయండి. ఆ యొక్క పెన్షన్లు అయితే ఇస్తున్నారు. ఆ పెన్షన్లు ఏంటనేది, ఎవరికి ఏ సర్టిఫికేట్ ఇస్తున్నారు, ఏ విధంగా వెళ్ళి తీసుకోవాలని కూడా చెప్తాను. వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఏపీలో డిసెంబర్ నెల పెన్షన్ల పైన కీలక కసరత్తు అయితే నెలకొందండి. ఎందుకంటే ఇక్కడ ఈ యొక్క డిసెంబర్ నెల పెన్షన్ చూసుకుంటే కనుక నవంబర్ నెలకు సంబంధించి పెన్షన్లు అంటే మా మొత్తం అందరికీ కూడా ఇచ్చారండి. ఎవరైతే ఆగిపోయిన వాళ్ళు ఉంటారో అందరికీ కూడా పెన్షన్లు అయితే ఇవ్వడం జరిగింది. ఎవరైతే అప్పీల్ చేసుకున్నారో అప్పీల్ చేసుకోలేని పర్సన్స్ వీళ్ళందరికీ కూడా పెన్షన్లు అయితే ఇవ్వడం జరిగింది. ఇక డిసెంబర్ విషయానికి వస్తే కనుక డిసెంబర్ నెలలో కొంతమందికి అయితే పెన్షన్లు అయితే ఇవ్వడం లేదండి. కొంతమందికి మాత్రం కొత్తవి అయితే యాడ్ చేసి అయితే ఇస్తున్నారండి. ప్రధానంగా చూసుకుంటే కనుక ఎవరైతే స్పౌస్ పెన్షన్ పొందుతున్నారో వారందరికీ సంబంధించి సర్టిఫికేట్లు అయితే అంటే వారి యొక్క పెన్షన్ కార్డులు అనేది గ్రామ వార్డు సచివాలయం ప్లస్ అయితే పంపిణీ చేస్తారండి. మీరైతే అక్కడికి వెళ్ళి ఆ యొక్క పెన్షన్ కార్డు అనేది పొందవలసి అయితే ఉంటుంది. ఆల్రెడీ మనకి గత ఆరు నెలలుగా ప్రతి నెలకు సంబంధించి కొన్ని పెన్షన్లు అయితే రిలీజ్ చేస్తున్నారు. ఆ యొక్క పెన్షన్లకు సంబంధించి డబ్బులు కూడా ప్రభుత్వం రిలీజ్ చేస్తుంది. అదేవిధంగా ఈ నెల ఎవరైతే కింద నెల ఎవరైతే అప్లై చేసుకున్నారో వాళ్ళందరూ కూడా ఈ నెలలో కూడా వస్తాయండి. వచ్చిన వాళ్ళందరూ కూడా డిసెంబర్ నెలకు సంబంధించి పెన్షన్లు అయితే పంపిణీ చేస్తారు. వారికి కూడా కొత్త పెన్షన్ కార్డులు అయితే రావడం అయితే జరుగుతుంది. గ్రామ వార్డు సచివాలయాలకి అయితే వెళ్ళైతే మీరైతే కంపల్సరీ ఈ యొక్క పెన్షన్ కార్డు అయితే పొందండి. అదేవిధంగా కొత్త పెన్షన్ కనుక ఒకవేళ కనుక వస్తే కనుక వారికి స్పౌస్ పెన్షన్స్ వారికి సంబంధించి వారి యొక్క ఆధార్ కార్డుతో ఈకేవైసీ అనేది అప్డేట్ చేయించుకుని వారికి అయితే పెన్షన్లు అయితే మంజూరు చేయడం జరుగుతుంది. అంటే డబ్బులు అనేది ఇవ్వడం జరుగుతుంది. ఇక డిసెంబర్ నెల పెన్షన్లు చూసుకుంటే కనుక త్వరలో కొత్త పెన్షన్లు అయితే రాష్ట్ర ప్రభుత్వం అయితే అప్లికేషన్ తీసుకోబోతుంది కొత్త పెన్షన్ సంబంధించి. దానికన్నా ముందే దివ్యాంగ పెన్షన్లను ఎవరైతే తీసుకోవాలనుకుంటున్నారో వారికి సంబంధించి సదరం స్లాట్స్ కూడా అయితే పద్నాలుగో తేదీ నుంచి డిసెంబర్ వరకు కూడా స్లాట్స్ అయితే అప్లై చేసుకోవడానికి అయితే అవకాశం అయితే కల్పిస్తూ ఉన్నారు. ఇక స్లాట్లు అనేవి నవంబర్ నెలకు సంబంధించి డిసెంబర్ నెలకు సంబంధించి అయితే ఓపెన్ చేసి అయితే ఉన్నారండి. ఆల్రెడీ ఎవరిలో ఎవరైతే గతంలో ఈ యొక్క సదరం స్లాట్స్కి బుక్ చేసుకుందాం అని చెప్పేసి ఎవరైతే లైన్లో అంటే క్యూజ్లో ఉంటారో, ఎవరైతే అప్లై చేసుకున్న ఆల్రెడీ వెయిటింగ్ లిస్ట్లో ఉన్నారో వారికి సంబంధించి అయితే ఈ యొక్క సదరం స్లాట్కి సంబంధించి అయితే వారికి ముందుగా అవకాశాన్ని అయితే కల్పిస్తామని చెప్పేసి ఇప్పుడు ఎవరైతే అప్లై చేసుకుంటారో అలాంటి వాళ్ళందరూ కూడా ఇక జనవరి ఫిబ్రవరి నెలకు సంబంధించి అయితే అవకాశం వచ్చే అవకాశం కూడా కనిపిస్తుందండి. ఇక పెన్షన్ల విషయానికి వస్తే కనుక పెన్షన్లు అనేవి డిసెంబర్ నెలకు సంబంధించి పెన్షన్లు అనేవి అందరికీ కూడా పంపిణీ చేయరండి. ఎవరైతే ఇక్కడ ఎలిజిబిలిటీ కోల్పోతారో వారికైతే పెన్షన్లు అయితే తొలగించడం జరుగుతుంది. ఎవరికైతే ఎలిజిబిలిటీ ఉంటుందో వారికి మాత్రం పెన్షన్లు అయితే ఇవ్వడం జరుగుతుంది. ముఖ్యంగా దివ్యాంగ పెన్షన్ సంబంధించి యొక్క వెరిఫికేషన్ అయితే కంటిన్యూ అవుతున్నాయండి. అయితే ఈ యొక్క పెన్షన్ సంబంధించి అప్డేట్ అయితే ఈ యొక్క డిసెంబర్ ఎండింగ్లో వచ్చే అవకాశం ఉన్నట్లయితే చెప్తున్నారు. లేదంటే కనుక ఈ నవంబర్ ఎండింగ్లో కూడా తీసుకొచ్చే అవకాశం కూడా ఉన్నట్లయితే చెప్తున్నారు. ప్రభుత్వం నుంచి కనుక ఈ యొక్క అప్డేట్ వస్తే కనుక వెరిఫికేషన్ ఇప్పుడు దాకా ఎవరికైతే కంప్లీట్ అయినాయో వారికి సంబంధించి అయితే ఈ యొక్క అప్డేట్ అయితే ఇస్తారండి. వారికైతే నోటీస్ అయితే అందించి మీ యొక్క పెన్షన్ సంబంధించి మీరైతే ఎలిజిబిలిటీ లేరని చెప్పేసి మీ పెన్షన్ అనేది పూర్తిగా ప్రభుత్వం క్యాన్సిల్ చేస్తుందని చెప్పేసి వారికైతే అధికారికంగా నోటిఫికేషన్ అదే నోటీస్ అయితే అందిస్తారండి. సో దాని తర్వాత అప్పటి నుంచి అయితే వారికైతే పెన్షన్లు అయితే ఇవ్వడం అయితే కుదరదండి. ఇంకొక ఒకవేళ కనుక ఈ యొక్క నోటిఫికేషన్ అనేది అంటే ఇక ప్రభుత్వం నుంచి ఒక అప్డేట్ అనేది రాకపోతే కనుక ఫర్ ఎగ్జాంపుల్ వీరందరికీ కూడా డిసెంబర్ నెలకు సంబంధించి కూడా పెన్షన్లు పంపిణీ చేస్తారు. అదేవిధంగా నవంబరు ఇక నవంబర్ నెల నుంచి ఎవరైతే తీసుకున్నారో అదేవిధంగా డిసెంబర్ నెల డిసెంబర్ నెలకి, అదేవిధంగా వచ్చే సంవత్సరం సంబంధించి జనవరి, ఫిబ్రవరి నెలకు సంబంధించి కూడా పెన్షన్లు అయితే పొందే అవకాశం అయితే కనిపిస్తుంది. సో మొత్తం మీద ఈ యొక్క పెన్షన్ సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఇంకా ఎటువంటి అప్డేట్ అయితే అఫీషియల్గా రాలేదు. అయితే వస్తుందని చెప్పేసి అయితే అప్డేట్స్ అయితే ఉన్నాయండి. కాకపోతే వస్తుందా రాదని చెప్పేసి అందరూ కూడా వెయిట్ చేయాల్సి అయితే ఉంది. అయితే ఈ పెన్షన్ తనిఖీలు కూడా చాలా స్లోగా అయితే జరుగుతున్నాయండి. వారానికి మూడు రోజులు మాత్రమే చేస్తున్నారు. చాలా స్లోగా అయితే ఒక తనిఖీలు కూడా చేయడం జరుగుతుంది. ఈ తనిఖీలన్నీ కూడా కంప్లీట్ అవ్వడానికి కొంచెం టైం అయితే పట్టే అవకాశం అయితే ఉందండి. అంటే మేబీ ఈ యొక్క పెన్షన్ తనిఖీలన్నీ కంప్లీట్ అవ్వడానికి ఆరు నెలల నుంచి ఎనిమిది నెలలు కూడా టైం పట్టే అవకాశం అయితే కనిపిస్తుంది. మొత్తం మీద ఎప్పటికన్నా సరే పర్మనెంట్గా ఎవరికైతే అర్హత లేదో వారైతే పెన్షన్ కోల్పోయే అవకాశం అయితే ఉంది. ఎవరికైతే ఎలిజిబిలిటీ అర్హత ఉంటుందో వారైతే పర్మనెంట్గా పెన్షన్ తీసుకుంటే వెసులుబాటు అయితే ఇక్కడైతే కనిపిస్తుందండి. సో ఈ రకంగా రాష్ట్రంలో పెన్షన్ సంబంధించి అయితే కీలక ప్రకటనలు అయితే పెన్షన్దారులకు సంబంధించి అయితే ఉన్నాయండి. మొత్తం మీద త్వరలో కొత్త పెన్షన్లు అయితే రాష్ట్ర ప్రభుత్వం పంపిణీ చేస్తుంది కాబట్టి కొత్త పెన్షన్కి అప్లై చేసుకోవడానికి ఎవరైతే దివ్యాంగ పెన్షన్ పొందాలనుకుంటున్నారో వారైతే సదరం సర్టిఫికేట్ అయితే కంపల్సరీ పొందాల్సి అయితే ఉంటుంది. సదరం సర్టిఫికేట్లో ఫార్టీ పర్సెంట్ అబౌవ్ ఉన్న వారికి ఆరు వేలు, ఎయిటీ ఫైవ్ పర్సెంట్ అబౌవ్ ఉండి లోకోమోటర్ ఆర్థోపెడిక్ ఆప్షన్ కలిగి ఉంటే పదిహేను వేలు అయితే పొందే అవకాశం అయితే ఉంటుంది. ఇక మిగతా వారు ఎవరైతే ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీలు ఉన్నారో వారందరూ కూడా సామాన్య భద్రత పెన్షన్ పొందే అవకాశం అయితే ఇక్కడ కనిపిస్తుందండి. వారికి కంపల్సరీ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం సంబంధించి మార్గదర్శకాలు వస్తాయి కాబట్టి రాష్ట్రంలో ఎవరైతే ఆధార్ కార్డులో యాభై సంవత్సరాలు పైబడి ఉంటారో వారందరూ కూడా నాలుగు వేల రూపాయల పెన్షన్ అయితే పొందడానికి అయితే అర్హులు అవుతారండి. రేషన్ కార్డు ఒక్కరికి సంబంధించి ఇంటికి ఒక్కరికి సంబంధించి అయితే ఎక్కువ పెన్షన్ అయితే ఇవ్వడం జరుగుతుందండి. ఇది అయితే అందరూ కూడా గమనించాలండి.